హాయ్ అండి, మీ పేరు?
హాయ్ అండి, భానుసాగర్,
ఓకే, మీది ఏపీయా తెలంగాణ?
ఏపీ అండి.
ఓకే, ఏపీలో చంద్రబాబు గారు అండ్ pawan kalyan గారు సీఎం అయ్యారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి pawan kalyan గారు డిప్యూటీ సీఎం అవ్వడం. ఎందుకంటే ఫస్ట్ 2 చోట్ల ఓడిపోయారు అని చెప్పేసి చాలా ట్రోల్స్ చేసేవారు. ఇప్పుడు ఎవరైతే అన్నారో వాళ్ళే ఇప్పుడు అసెంబ్లీ గేట్ కూడా రాలేరు, అసెంబ్లీ గేటుకి కూడా రాలేరు. ఎవరైతే pawan kalyan రానియను అన్నారో వాళ్ళే గేట్ కూడా దాటలేరు. సో మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది pawan kalyan గారు ఎమ్మెల్యేగా గెలవడం, అలాగే డిప్యూటీ సీఎం అవ్వడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఓకే, ఇంతకు ముందు జగన్ గారు ఉన్నప్పుడు పాలన ఎలా అనిపించింది మీకు?
జగన్ గారు పాలన చూశారు కాబట్టి 10 సీట్లు ఇచ్చారు కాబట్టి మనం ఆయన పాలన ఎలా ఉందో 5 ఇయర్స్లో ప్రజలు చూశారు కాబట్టి ఆ 10 సీట్లకే పరిమితం చేశారు. అంతే అండి.
ఓకే, ఇప్పుడు pawan kalyan గారు వచ్చారు కదా, సో అంత ఆంధ్ర డెవలప్ అవుతుంది అనుకుంటున్నారా?
చూడండి, pawan kalyan గారు డబ్బు ఆశించే వ్యక్తి కాదు. అతనికి డబ్బు అసలు ఆశించడు. కాబట్టి అతను ఎంతసేపు ఉన్నా ప్రజలకి మంచి చేయాలి, ఆయన ఆలోచననే అది. కాబట్టి డెఫినెట్గా మంచి జరుగుతుందని నేను అనుకుంటున్నాం. మీరు కూడా చూస్తారు కదా, 1-2 ఇయర్స్లోనే పక్కా ఏపీలో చేంజ్ కనిపిస్తుందండి.
మళ్ళీ మూవీస్లలోకి వస్తారు అనుకుంటున్నారా pawan kalyan గారు?
మూవీస్కి మ్యాక్స్ రారని అనుకుంటున్నాం. ఎందుకంటే ముందు ఉన్నాయి కదండి, ముందు మనీ తీసుకున్నాయి ప్రొడ్యూసర్స్ దగ్గర. ఆ ప్రొడ్యూసర్స్కి మాత్రం ఆ మూవీస్ ఫినిష్ చేస్తాడు, తర్వాత కష్టం అండి. ఎందుకంటే డిప్యూటీ సీఎం అంతా ఈ వర్క్లో బిజీ ఉంటాడు కాబట్టి రావడం కష్టమని మేము అనుకుంటున్నాం. కానీ యాజ్ ఏ ఫ్యాన్గా ఒక పొలిటికల్గా చూడాలనుకుంటున్నా, యాజ్ ఏ మూవీలో కూడా ఇయర్కి 1 మూవీ అన్నా కూడా తీస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
రోజా గారి మీద సిఐడి కేసు బుక్ చేసింది కదా 100 క్రోర్ స్కామ్ మీద, సో తను జైలుకు వెళ్తుంది అనుకుంటున్నారు?
డెఫినెట్గా అండి. ఆమె రోజా అనే కాదండి, రోజా గారు వెళ్తారు, నెక్స్ట్ మన కొడాలి నాని గారు, వీళ్ళందరూ జైలుకి వెళ్ళడం పక్క. మొదటిగా వాళ్ళ సీఎం గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డియే జైలుకి వెళ్తాడు, వీళ్ళెంత అండి, వీళ్ళు అందరు పక్కా జైలుకి వెళ్తారు డెఫినెట్గా.
ఓకే, జగన్ ఓడిపోవడంలో షర్మిల గారు కూడా ఉన్నారని అంటున్నారు కదా, సో ఏమనుకుంటున్నారు?
అవునండి, యాజ్ ఒక సిస్టర్కి న్యాయం చేయని వాడు మొత్తం స్టేట్కి ఏం న్యాయం చేస్తాడు? పబ్లిక్లో రీచ్ అయింది కాబట్టి ఒక పాత్ర ఉందండి షర్మిల గారిది కూడా. ఎందుకంటే ఇంట్లో వాళ్ళకే న్యాయం చేయని వాడు స్టేట్కి ఏం న్యాయం చేస్తాడండి?
మీరైతే హ్యాపీ సీఎం అయినందుకు pawan kalyan ఫ్యాన్గా?
యాజ్ అ ఫ్యాన్గా చాలా హ్యాపీ అండి. pawan kalyan ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా గెలవడం, యాజ్ ఎ మినిస్ట్రీ ఫస్ట్ ఎమ్మెల్యేగానే మినిస్ట్రీ చేయడం, ఇంకా సీఎంగా డిప్యూటీ సీఎంగా బాధ్యతలు మొదలెడుతుంది కదా, చాలా హ్యాపీగా ఉంది, చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం యాజ్ ఏ pawan kalyan ఫ్యాన్గా.
చంద్రబాబు గారు 5 సంతకాలు చేశారు కదా పథకాల మీద, ఎలా అనిపిస్తుంది?
5 మంచిగా హ్యాపీగా ఉందండి. చూస్తాం కదా, జగన్కి ఇంకా మన బాబు గారి పాలనకి ఇద్దరికి డిఫరెన్స్ పక్కా ఉంటుంది. మనకి ఒక 6 మంత్స్ 1 ఇయర్లోనే ఇద్దరు పాలన డిఫరెన్స్ మనకి తెలుస్తుంది యాజ్ ఏ పబ్లిక్గా.
ఓకే, thank you. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు కోటేశ్వరరావు, నాది గుంటూరు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం పల్దేవర్లపాడు మాది.
ఓకే, చంద్రబాబు గారు భారీ మెజారిటీతో గెలిచారు కదా, ఎలా అనిపిస్తుందండి?
సో మీకు chandrababu naidu భారీ మెజార్టీ గెలిచేదానికన్నా కూడా జనాల్లో వ్యతిరేకత ఎలా ఉందనేది గత ప్రభుత్వం మీద బట్టి మీకు అర్థమవుతుంది. సో 151 నుంచి వాళ్ళు 11కు వచ్చారంటే వాళ్ళు చేసిన పాలన ఏ విధంగా ఉందో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజమే కాదు, అంటే ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళు ఒక్క ఓటు వేసే రోజు కూడా మీరు చూస్తే సైలెంట్ ఓటీ జరిగింది. సో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఎలా జరిగిందని.
జగన్ గారు ఉన్నప్పుడు పాలన ఎలా అనిపించిందండి?
పాలన యాడ్ చేశారు ఆయన, అంతా స్కీమ్లే కదా, ఏమింది దాచుకోవడం దోచిపెట్టుకోవడం అదే జరిగింది తప్ప పాలన ఎక్కడా పాలన జరుగుంటే 11 ఎందుకు వస్తాయి ఆయనకి? 11 ఎందుకు వచ్చినాయి అంటే ఆయనకి 151 ఒకటి మ్యాండేట్ ఇచ్చారు, కానీ ఆయన చుట్టూ సలహాదారులను పెట్టుకొని పాలనని చాలా తప్పు విధంగా, అంటే సీఎం ఎట్లా ఉండ కూడా అలా చేశాడు కాబట్టి ఆయనకి అట్లా వచ్చినాయి అని నా అభిప్రాయం.
pawan kalyan గారు డిప్యూటీ సీఎం అయ్యారు కదా, సో ఎలా అనిపిస్తుందండి?
చాలా సంతోషం, ఎందుకంటే కూటమిలో చాలా కీలకంగా వ్యవహరించారు pawan kalyan గారు. సో దానివల్ల ఆయనకి డిప్యూటీ సీఎం అనేది పదవి ఓకే కాదంటలేదు, బట్ కాకపోతే ఏంటంటే ఎవరైతే జనసేన టీడీపీ బీజేపీ కూటమి ఏదైతే ఉందో రానున్న రోజుల్లో కూడా చాలా చక్కగా వీళ్ళు పాలిస్తారనేది జనాలకి హోప్ ఉందండి.